Hello
నమస్తే అన్న, మాది కుమరంభీం డిస్టిక్.
అన్న, నమస్తే. కొమరం భీం అన్న, చెప్పండి అన్న.
మాకు ఒక్క ఎకరానికి ఇంకా రైతు బంధు పడలేదు అన్న.
పడలేదా?
ఒక్క ఎకరానికి ఇంకా రైతు బంధు పడలేదు మా దగ్గర.
ఓకే అన్న.
మాది కుమరంభీం డిస్టిక్, చింతలమానపల్లి అన్న మాది.
ఓకే.
అయితే 3 ఎకరాల 4 ఎకరాలకు అంటున్నారు, ఇంకా మా దగ్గర
4 కాదు, 3 ఎకరాలకు పడ్డది.
పడ్డది. మా దగ్గర ఒక్క ఎకరానికి ఇంకా మా విలేజ్ లో ఒక్కోనికి పడ్డది అన్న.
ఒక్కరికి కూడా పడలే?
ఒక్కోనికి పడ్డది మా విలేజ్ లో.
ఒక్కనికి పడ్డదా?
ఒక్కోనికి అనగానే పోడు భూములకు.
ఓకే ఓకే.
అందు గురించి మీ లైవ్ చూస్తున్నా, అయితే అందు గురించి కాల్ చూస్తున్నా. ఇవాళ దొరికినావన్న.
ఓకే, ఒక్క ఎకరంకే పడ్డది, ఒక్కరికే పడ్డది, మిగిలిన వాళ్ళకి ఎవరికి రాలే.
ఎవ్వరికి రాలేదు.
ఓకే, పోడు భూములకు పట్టాలు ఇచ్చినామని చెప్పిందిగా ప్రభుత్వం, పట్టాలు రాలే?
పట్టలు వచ్చినాయి, పట్టలు అన్ని వచ్చినాయి. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని పట్టలకు పడ్డాయి.
పడ్డాయి. ఇప్పుడు అదే పట్టాలకు ఇప్పుడు పడలేవు.
ఇప్పుడు ఒక్క ఎకరానికి ఇంకా పడలేదన్న.
కారణం ఏమంటారు ఏ వాళ్ళు?
ఏమంటే వస్తే పడతాయి బాబు పడతాయి అంటున్నారు. వ్యవసాయ
ఇంకేం పడతాయి? ఇక్కడ 3 ఎకరాలకు పడ్డాయి కదా ఆల్రెడీ, 3 ఎకరాల దాకా పడ్డాయి అని ప్రభుత్వం చెప్తుంది. ఒక ఎకరంకి ఇంకా పడకపోవడం ఏంది?
ఇంకొక ఎకరానికి పడలేదు. నా దగ్గర 2 ఎకరాలు ఉంది అన్న. 2 ఎకరాలు 70 సెంట్లు ఉంది, దానికి ఇంకా పడలేదు. మా ఇంటి వాళ్ళ దగ్గర, మా ఇంటి పక్కల మా తమ్ముడు ఉన్నాడు, తమ్మునికి ఒక్క ఎకరానికి ఇంకా పడలేదు.
ఓకే, మీ ఏవో నెంబర్ ఉందా?
ఏవో నెంబర్ ఉంది,
ఏం పేరు?
అతని పేరు అంతా తెలియదు సార్ అన్న.
నెంబర్ ఈ నెంబర్ ఉందా చూడు. మీది ఏ మండలం మీది? కొమరం భీం జిల్లాలో?
మన చింతల మానపల్లి, మానపల్లి మండల్, కొత్త మండల్,
చింతల చింతల మామిడి వెళ్ళా మానిపల్లె?
చింతల మానపల్లి.
చింతల మానిపల్లె.
అవునా, అవును.
ఓకే ఓకే, మండలం ఏమొస్తుంది?
చింతల మానపల్లి మండల్, విలేజ్ చిత్తామ.
మీ విలేజ్ పేరు చిత్తామనా?
చిత్తామ మన చింతల మానపల్లి మండల్.
ఓకే ఓకే, నెంబర్ ఏవోది?
ఇస్తా సార్. సార్ 63630.
630.
పేరు తెలియదు సార్.
పేరు తెలియదా? Chintala Manpalle.
Chintala Manapalli mandal, village Chittama.
Okay okay.
మీరు కాల్ చేస్తున్న.
నీ పేరేం పేరే?
విశ్వనాథ్ ఆత్రం.
విశ్వనాథ్. మీ ఏవో పని చేస్తాడా పని చేయడా? ఫోన్ అయితే నీకు శాతం అయితే లేదు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
ఇక ఏమన్నా ఇక
మీరు చేస్తే ఎత్తుతాడా ఎత్తాడా మామూలుగా రైతులు చేస్తే?
ఏ ఒకసారి లేపేది ఫోన్ చేస్తే పడతాయి అన్నా పడతాయి పడతాయి బాబు అంటున్నారు. ఇక ఇక అట్లా ఉంది మా దగ్గర పరిస్థితి.
అదే అదే 10 అవుతుంది. ఇప్పుడు ఫోన్ ఎత్తడానికే వీళ్ళకి ఇంతగానము ఆలోచన చేస్తుర్రంటే, మనం 3 సార్లు చేసినాం ఇప్పుడు, ఒక్కసారి కాదు 2 సార్లు కాదు 3 సార్లు ఫోన్ చేస్తే ఎత్తుతలేరు ఏ వాళ్ళు.
లేపుతారు ఇక లేపరు సార్ అన్న ఇక వాళ్ళు.
లేపరు, ఎట్లా లేపరు?
ఒకసారి ఫోన్ చేస్తే అవసరం పడ్డప్పుడు ఫోన్ చేస్తే
మీరు కాల్ చేస్తున్న
అదే అదే ఏందో అడుగుదాం మరి, ఫోన్ ఎత్తడానికే అంత ఇబ్బంది పడుతురు.
ఇక ఏమన్నా కానీ అన్ని పడ్డాయి కానీ మా
ఉండు లైన్లో ఉండు, చూద్దాం చూద్దామే. ఎన్నిసార్లు చేస్తే మరి రైతులకు ఏం స్పందిస్తుర్రు వీళ్ళు, అసలు రైతులతో మాట్లాడుతుర్రా లేదా తెలుస్తుంది.
అదే ఇప్పుడు కొన్ని కొన్ని చేయగల పడ్డాయి అంటున్నారు. మా దగ్గర అయితే ఒక్కోనికి పడ్డాయి అన్న.
అదే అదే అందుకే అడుగుదామని అంటున్నావు కదా, అడుగుతా అంటున్నావు కదా.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
ఇప్పుడు ఇంకా 2 లక్షల రుణమాఫీ అయితే మా ఊర్లో ఒక్కొని కాలేదన్న మాకు తెలిసిన మట్టు.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं।
మీ ఏవో ఫోన్ చేస్తే అడుగుతా నేను. చింతల్ మాన్పల్లి,
చింతల మానేపల్లి మండల్.
చింతల్ మానేపల్లి మండల్.
ఎందుకు ఈ ప్రభుత్వం ఎట్లా ఎందుకు చేస్తున్నారు?
మీ ఊరు పేరు ఏం పేరు అంటివి? ఊరు పేరు
చిత్తామ విలేజ్.
చిత్తాలనా?
చిత్తామ.
చిత్తామ. చిత్తామ పేరు గమ్మతున్నదే మే చిత్తామ.
మా ఇక పల్లెటూరు అన్న.
అదే పల్లెటూరే కానీ పల్లియో పేటనో అట్లుంటాయి కదా. చిత్తామ మనిషి పేరు లెక్క ఉన్నది అంటున్నా.
అసలు మా డిస్టిక్ సరిగ్గా పల్లెవన్న ఈడ Rythu Bharosa.
ఆసిఫాబాద్ కదా.
ఆసిఫాబాద్.
నీ పేరు విశ్వనాథ్. సరే నేను కనుక్కుంటా. ఆయన ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తలేడు, మరి చేస్తుండొచ్చు రిటర్ను. 5-6 సార్లు చేసి చూసినా. మరి ఏ వాళ్ళు ఏం పని చేస్తారో అంతగానో మామూలు ఏం పడగొడుతారో అడుగుదాం. మరి మన ఫోన్ కూడా రెస్పాండ్ కానంత బిజీ ఏమున్నారు మరి?
ఆ రోజు నేను అడిగినప్పుడే
ఒక్కసారి 2 సార్లు కాదు 5 సార్లు చేస్తే కూడా మాట్లాడతలేరంటే మరి ఏమన్నా ఇంపార్టెంట్ పనులు ఉన్నారా, మీటింగ్లు ఉన్నారా?
ఇక ఏమో మరి ఇక ఇది ఏం
కనుక్కుందాం. ఇంకొకసారి చేసి చూస్తున్నా, లైన్లు ఉండు.
ఈ ప్రభుత్వం ఏం ప్రభుత్వం.
సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుండి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి.
సరే ఫోన్ ఎత్తుతలేరు ఏవో, మాట్లాడదాం మళ్ళీ మనకు చేస్తాడుగా. హలో అన్న నమస్తే
హలో నమస్తే అన్న, నా పేరు భిక్షమ్మ, నల్గొండ డిస్టిక్ అన్న, మండలం పిఏపల్లి.
అన్న, చెప్పండి అన్న.
ఈ రైతు బంధు పడలే అన్న, నా పేరు మీద 2 ఎకరాల 35 గుంటలు ఉందన్న, పడలేదు రైతు.
ఎక్కడన్నా, ఏ మండలం, ఏ జిల్లా?
నల్గొండ జిల్లా.
నల్గొండనా? అదే అదే పడుతుందేమో చూద్దాము. 2 ఎకరాలు కదా,
2 ఎకరాలు 35 గుంటలు ఉంది.
3 ఎకరాల దాకా అన్నారు కాబట్టి మరి 1 ఎకరంకి రాకపోతే అడగొచ్చు, ఎందుకంటే తక్కువగా అయిపోయినాకనే ఎక్కువ పోతారు. మరి 2 నుంచి 3 మధ్యలో పడుతున్నాయి కాబట్టి ఫోన్ చేస్తుండే ఉండే లైన్లో. హలో
Hello.
Hello
hello, చెప్పండి.
madam నమస్తే, ఏవో గారా?
చెప్పండి.
మేడం జర్నీలో ఉన్నారా?
ఆ,
నేను journalist naresh మాట్లాడుతున్నా vahini tv నుంచి.
ఆ,
లైవ్లో రైతులు వేలాది మంది చూస్తున్నారు. మీ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకి వెళ్ళి చింతమాన్పల్లి ఉంది కదండి, ఆ మండలం చిత్తామ గ్రామం నుంచి ఫోన్ చేసిర్రు రైతులు, మాకు రైతు బంధు పడలేదు సార్ అని.
ఆ, ఆ.
Rythu Bharosa రాలేదట. మరి ఎందుకు రాలేదు? మీరు ఏమైనా కారణమా, ఏమైనా చెప్పిండ్రా, చెప్పలేదా?
మార్చి 31 వరకు పడుతూనే ఉంటాయండి Rythu Bharosa.
పడుతుంది అది ప్రభుత్వం చెప్పింది, ముఖ్యమంత్రి చెప్పిండు, మంత్రి చెప్పిండు. కానీ 3 ఎకరాల వరకు కంప్లీట్ అయిపోయిందని చెప్పి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది ప్రభుత్వమే.
ఉమ్, ఉమ్.
మరి డేటా ఇచ్చింది 3 ఎకరాల దాకా పడ్డదని, ఆయనకు ఎకరం ఉంటే పడలేదట.
అదే మాకు కూడా కాల్స్ వస్తున్నాయి. మార్చి 31 వరకు వెయిట్ చేయడం తప్ప ఇప్పుడు మనం చేసేది ఏం లేదు. వాళ్ళ పీపీపీ నెంబర్ పంపితే మా దాంట్లో చూసి స్టేటస్ చెప్పగలుగుతాం మేము.
మీకు డేటా రాదా మేడం? ఇప్పుడు ఎకరం వరకు ఇంతమందికి పడ్డాయి, 2 ఎకరాల వరకు ఇంత వరకు పడ్డాయి అని,
ఒక ఇండివిజువల్ గా ఎవరైనా డౌట్ ఉంటే వాళ్ళ పీపీపీ నెంబర్ పంపితే మేము చెప్తాం.
అంతే తప్ప మీ దగ్గర అయితే డైరెక్ట్గా డేటా ఉండదు ఇంతమందికి పడ్డదని.
ఆ,
పక్కాగానా? DO గారి దగ్గర కూడా ఉండదా డేటా ఇది?
ఆ.
మేడం సరే, మీరు జర్నీలో ఉన్నట్టుర్రు, మీరు ఆగిన తర్వాత మాట్లాడదాం, చేస్తాను నేను మీకు మళ్ళీ. అబ్బో మామూలు సపోర్ట్ వస్తలేదు మేడం. బండి మరి బండి డ్రైవ్ చేస్తుందా మరి ఏడుందో కానీ. సరే, ఇక్కడ ఒక వార్త చూడండి. వాయిదాల భరోసా వారానికి ఒక ఎకరమే, ప్రారంభించి 22 రోజులైనా 3 ఎకరాల వరకే అందిన సాయం. ఈ నెల 12 తర్వాత మళ్ళీ నిలిచిన పెట్టుబడి సాయం పంపిణీ. 4 ఎకరాల ఊసెత్తని ప్రభుత్వం, 30 లక్షల మంది ఎదురుచూపులు పూర్తయ్యేది ఎప్పుడని రైతుల ఆవేదన. కడుపు మండిన రైతు బైక్కు నిప్పు, భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు. నిరసనగా బ్యాంకు ముందే.